మీరు ఇచ్చిన నేషనల్ హైవేస్ కావచ్చు, లేకపోతే డేటా సెంటర్లు కావచ్చు, ఇతర ఆర్మీ రిలేటెడ్ సంస్థలు ప్రారంభించడానికి మీరు కేటాయించిన భూముల మీద మీ మీద ఏమైనా కేసులు పెట్టాలా? అదానితో మీరు చేసుకున్న ఒప్పందాలను రద్దు చేయాల్సి వస్తే మీరు చేసుకున్న వాటిని మీ మీద కేసులు కూడా పెట్టాల్సి వస్తుంది.
సార్, ప్రతి ప్రతిపక్షాలు విమర్ విమర్శిస్తున్నందుకే ఈ వంద కోట్ల రూపాయలు మీరు తిరిగి ఇచ్చేస్తా ఉన్నారా?
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి
ఎవరు చెప్పిండ్రు? రాంబాబు ప్రెస్ మీట్ విననట్టున్నాడు. మొత్తం విను ఒకసారి మళ్ళీ, నేను ఇంతకుముందు ఏం చెప్పినా.
సీఎం గారు సీఎం గారు వంద కోట్లు రిజర్వ్ చేశారు.
సార్ పది సంవత్సరాలు సార్
ఇప్పుడు చేసిన ఒప్పందాలు రద్దు చేయడం లేదు. కానీ భవిష్యత్తులో తెలంగాణ ప్రభుత్వానికి ఒక హక్కు కూడా ఉంటుంది. ఒకవేళ అదానీ గ్రూప్కు సంబంధించిన వాళ్ళు ఎవరైనా టెండర్లు వేసినా లేకపోతే ఇక్కడికి వచ్చినా వాళ్ళను బ్లాక్ లిస్ట్ పెట్టే యోచన ఉందా లేదా? ఎందుకంటే అదానీ పెద్ద స్కామ్ చేశాడు, ప్రపంచవ్యాప్తంగా చర్చ అవుతున్న నేపథ్యంలో అదానీ గ్రూప్ను అలౌ చేస్తారా లేదా తెలంగాణ?
ఇప్పుడు అదానీ గ్రూపు టెండర్లు వేస్తాడా వేయడా అనే విషయమే తేలనప్పుడు వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటామనే చర్చ ఎందుకు వస్తుంది? టెండర్లు పిలిచినప్పుడు వాళ్ళు భాగస్వామ్యం చేసినప్పుడు ఆ ప్రభుత్వాన్ని ఇతర ప్రాంతాలలో బ్లాక్ లిస్ట్ ఒకవేళ చేసి ఉంటే ఏ నిబంధనల మేరకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలో ప్రభుత్వం ఆ నిబంధనల మేరకు చర్యలు తీసుకుంటుంది. ముందుగానే ఊహించుకొని లేకపోతే ఎవరో ఒకరు ఏదో ఒకటి అల్లరి చిల్లర మాటలు మాట్లాడితే వాటి మీద ప్రభుత్వం స్పందించదు. ప్రభుత్వానికి నిర్దిష్టమైన విధి విధానాలు ఉంటాయి. ఆ నిర్దిష్టమైన విధి విధానాలకు లోబడి మాత్రమే ప్రభుత్వం చర్యలు చేపడుతుంది.
సార్ ఢిల్లీ సార్ పది పది సంవత్సరాలు పది సంవత్సరాలు మేము అదానీని మా ద- రాష్ట్రం దరిదాపుల్లో కూడా రానియలేదు. ఇప్పుడే ఎందుకు వస్తున్నాడు అన్న.
ఆ లిస్టు కాగితం ఇక్కడ తీసుకో, ఎన్ని ఇట్లా ఇటు. ఇప్పుడు నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడడం, ఇది అదాని పక్కలు ఉన్నాయని ఎవరు ఈయన పేరు గుర్తుపడతావా? ఏం పేరు ఈయన పేరు?
చంద్రశేఖర్
మరి ఈయన చంద్రశేఖరరావు ఆయన వంగి వంగి నమస్కారం పెడుతున్నాయి. ఎప్పుడైనా వంగినా ఇట్లా ఇంతగా వంగినా? అదేవిధంగా ఆయన ఇచ్చిన వర్కులు కొన్ని నేను లిస్టు చదివి చెప్పిస్తా. K C R invites Adani to set up a power plants in T S. Okay, Hans India పత్రికా ఓనర్ ఉండొచ్చు కదా. Business baron Adani meets to K C R, Times of India. ఇగో ఈ బుద్ధిమంతుడు ప్రబుద్ధుడు అదాని సంఖలో దూరిండు. ఈ సిగ్గులేనోడు అదాని గురించి నా గురించి మాట్లాడతాడు. అట్లనే విధంగా అట్లనే ఒక లిస్ట్ ఉంటుంది కదా నా వేరే పేపర్.
ఇంత ఉందా పన్నెండు పదమూడు లిస్టు ఉంటుంది చూడు ఒకటి. నేను ఆ లిస్టు చదివి వినిపిస్తాను నీకు. ఎన్ని ఇచ్చిండ్రో వాళ్ళు, ఎన్ని నేషనల్ హైవేస్ ఇచ్చిండ్రు, ఎన్ని డేటా సెంటర్లు ఇచ్చిండ్రు. ఒకవేళ సిద్ధంగా ఉన్నాడా ఆయన ఇచ్చిన అన్నిటి మీద విచారణకు? మళ్ళీ విచారణ ఏంగానే చూసిరా నా మీద కేసులు పెడుతురని ఒకలా ఏడుపులు ఏడుస్తుంటాడు. పెట్టూరి జైలు పోతానే ఆయన్నే అంటాడు. ఎప్పుడెప్పుడు జైలు పోదామా, జైల్లో పోయి ఉందామా అని. ఆయన ఏమనుకుంటున్నట్టు నిన్న అనేది పేపర్లో చూసిన జైలుకు పోయిన వాళ్ళందరూ అయినరానా? ఆ లెక్కన ముందుగాల వాళ్ళ చెల్లెలు పోయింది, మరి ఆల్రెడీ వాళ్ళ చెల్లెలు జైలుకు పోయి వచ్చింది. అట్లా కూడా ఈయనకు అవకాశం లేదు కదా. ఆ ఛాన్స్ ఒకవేళ తీసుకుంటే కేసీఆర్ ఫ్యామిలీలా ఆల్రెడీ వాళ్ళ చెల్లెలు జైలు పోయి వచ్చింది, ఆ ఛాన్స్ ఆల్రెడీ వాళ్ళ చెల్లెలు కొట్టేసింది. ఆ ఫ్యామిలీలో ఉన్న పోటీని తట్టుకోలేక. కాబట్టి ఇట్లాంటి చిల్లర ఆలోచనలు మానాలి. పదేళ్ళు మంత్రి చేసినోడు, అమెరికాలో చదువుకొచ్చినోడు, కొంచెమన్నా జ్ఞానంతో కొంచెమన్నా ఆలోచన విజ్డమ్ వాడాలి కదా. ఆ విజ్డమ్ వాడకుండా అన్ని చిల్లర మాటలు మాట్లాడుకుంటా.